దేవుని సన్నిధిలో సమకూర్చబడిన మనమంతా మోకాళ్ళ మీదకు వచ్చి మొట్టమొదటిగా మన అపరాధ దోషాలు ప్రభు పాదాల దగ్గర మనం ఒప్పుకుందాం. దేవుడు నమ్మదగిన వాడు, మన దోషాలు క్షమించగలిగిన వాడు. తన విలువైన ప్రశస్తమైన రక్తాన్ని మన పాపముల కోసం చిందించి మనకు విడుదల కలిగించిన దేవుడు. అందరూ అందరూ మన అపరాధ దోషాలు ప్రభు పాదాల దగ్గర ఒప్పుకుంటూ ప్రార్థనాపూర్వకంగా మనం అందరూ విజ్ఞాపన చేద్దాం. స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా అంటూ దైవ సేవకులు ప్రార్థనలోనికి నడిపిస్తూ ఉండగా మన దోషాలు ఒప్పుకుంటూ ప్రభు మన జీవితంలో చేసిన మేలుల కొరకై, ఉపకారాల కొరకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ అందరూ ప్రార్థనలో ఉందాం. స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడైన దేవ, ప్రేమాస్వరూపి, మహోన్నతుడైన దేవ, నీ ఘనమైన నామానికి కోటాను కోట్ల వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం.
స్తోత్రం, స్తోత్రం.
నీ పాద సన్నిధిలో ప్రభువా ఉపవసించి ప్రార్థిస్తూ నీ సన్నిధిలో కనిపెట్టుకున్నటువంటి ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. నీ సన్నిధిలో మేమందరము కూడా సమకూడి లైవ్ ద్వారా, జూమ్ ద్వారా ప్రత్యక్షంగా ఎంతోమంది బిడ్డలు పాల్గొని ఉండగా మేమందరము కలిసి నీ పాదాలు పట్టుకొని అడుగుతున్నాం దేవా, మా జీవితంలో తెలిసి తెలియక ఎక్కడైనా పొరపాట్లు పడి ఉంటే దేవా నీ రక్తంతో కడిగి శుద్ధీకరించండి దేవా.
జ్ఞాపకం చేసుకో అయ్యా.
మా పాప అపరాధ దోషములు ప్రభువా నీ పవిత్ర రక్తంతో కడిగి శుద్ధీకరించమని ప్రార్థన చేస్తున్నాము దేవా.
స్తోత్రం. కడగండి.
నీకు స్తోత్రాలయ్యా.
స్తోత్రం, స్తోత్రం.
మా మాటల ద్వారా, క్రియల ద్వారా, తలంపుల ద్వారా, నడక ద్వారా, ప్రవర్తన ద్వారా ఎక్కడైనా నిన్ను గాయపరుస్తున్నామేమో మమ్మల్ని క్షమించమని అడుగుతున్నాము దేవా. నీకు వందనాలయ్యా.
క్షమించండి అయ్యా. స్తోత్రం.
మా వ్యక్తిగత దోషాలు ఒప్పుకుంటున్నాము దేవా. నీకు వందనాలు, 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 వందనాలు తండ్రి.
వందనాలు, వందనాలు, వందనాలు.
ఇదిగో మా పొరపాట్లను, మా విధేయతలను ఒప్పుకుంటున్నాము దేవా. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టినవాడు కనికరం పొందుతాడని నీ వాక్యం సెలవిస్తుండగా ప్రభువా మా అతిక్రమాలను ఎదుట కప్పుకొనక ఒప్పుకుంటున్నాము దేవా.
స్తోత్రం
మా దోషములు క్షమించే దేవుడవయ్యా.
అయ్యా.
పాపములు క్షమించుటకు భూమి మీద అధికారము కలిగిన దేవుడవు నీవయ్యా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం.
మా ప్రతి అపరాధములు దోషములు క్షమించండి. వ్యక్తిగతంగా మా ప్రతి అవిధేయతను కూడా నీ ఎదుట ఒప్పుకుంటున్నాము దేవా.
క్షమించండి
మా దోషములు క్షమించమని అడుగుతున్నాము తండ్రి.
అయ్యా, క్షమించండి.
నీకు వందనాలు, స్తోత్రాలయ్యా.
స్తోత్రం, స్తోత్రం
అలాగే మా సమాజ ప్రజల దోషాలు ఒప్పుకుంటున్నాము తండ్రి.
యేసయ్యా,
తెలిసి తెలియక అజ్ఞానముగా నిన్ను గురించి హేళనగా మాట్లాడుతున్నారేమో దేవా. సృష్టికర్తవైన నిన్ను తిరస్కరిస్తున్నారేమో దేవా.
యేసయ్యా,
అవమానకరంగా మాట్లాడుతున్నారేమో దేవా. వారి దోషములు క్షమించండి దేవా.
దేవా క్షమించండి అయ్యా, క్షమించండి అయ్యా.
వారి పాపములు క్షమించండి దేవా. నీవు నిజ దేవుడివని వారు తెలుసుకోవాలి ప్రభువా.
స్తోత్రం
నీవే నిజమైన దేవుడివని వారు తెలుసుకోవాలి. వారి మనోనేత్రాలు యేసు నామములో వెలిగించబడునుగాక.
అయ్యా. ఆమేన్.
సహాయము దయచేయండి దేవా. నీకు స్తోత్రాలు.
దయచేయండి. స్తోత్రం.
మా సమాజంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి పాపములు ఒప్పుకుంటున్నాం, దయతో క్షమించండి.
క్షమించండి,
అలాగే దేశ అధికారుల దోషాలు క్షమించండి అయ్యా.
క్షమించండి అయ్యా.
ఇదిగోనైనా తండ్రి, ప్రజలందరినీ కూడా చక్కగా పరిపాలించడానికి కావలసిన కృపను మీరు దయచేయండి.
దయచేయండి,
వారి దోషాలు అపరాధాలు కూడా క్షమించండి. వారి కుటుంబ దోషాలు క్షమించండి.
క్షమించండి,
నాయకుల దోషములు అపరాధములు క్షమించండి నైనా.
క్షమించండి అయ్యా.
ప్రజలందరినీ కూడా ప్రేమించేటువంటి మంచి సుగుణాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి.
దయచేయండి,
దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా అందరి దోషములు నీ పాదాల దగ్గర ఒప్పుకుంటున్నాం. మా కుటుంబీకుల దోషాలు క్షమించండి. మా పితరుల దోషాలు క్షమించండి.
క్షమించండి, క్షమించండి అయ్యా.
దైవ సేవకుల దోషాలు క్షమించండి.
యేసయ్యా,
సార్వత్రిక సంఘ సేవకుల దోషాలు క్షమించండి.
క్షమించండి, క్షమించండి, క్షమించండి అయ్యా.
పరిచారకుల దోషాలు క్షమించండి. విశ్వాసుల దోషాలు క్షమించండి అయ్యా. అందరూ నీ పాదాలు పట్టుకొని అడుగుతున్నాం దేవా, యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయనని ప్రభు నీ వాక్యం సెలవిస్తుండగా మా దోషాలన్నీ క్షమించండి తండ్రి.
అయ్యా
నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
స్తోత్రం,
మేము ఒప్పుకున్నప్పుడు నైనా మా దోషాలు క్షమించినందుకు నీకు స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము దేవా.
స్తోత్రం.
నీవెంతైనా నమ్మదగిన దేవుడు నైనా, నీతిమంతుడైన దేవుడు నైనా, మా పాపములు క్షమించిన దేవుడు తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
అవును, అవునయ్యా. స్తోత్రం, స్తోత్రం,
మా అపరాధములు క్షమించినందుకు నీకు స్తోత్రాలయ్యా, కృతజ్ఞతలయ్యా.
స్తోత్రం,
నీ వెనుక తట్టు పారవేసినందుకు నీకు స్తోత్రాలు. మా దోషాలు పారవేసినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
మనసారా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం దేవా. నీవు మాకిచ్చిన రక్షణ కొరకై నీకు స్తోత్రాలు. పాపంలో, శాపంలో, బంధకాల్లో పడి కొట్టుపోకుండా ప్రభు మమ్మల్ని రక్షించినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా.
స్తోత్రం, స్తోత్రం,
నీకు వందనాలు. మాకు ఇచ్చిన అన్న వస్త్రముల కొరకై నీకు స్తోత్రాలు ప్రభువా. మాకు ఇచ్చిన ఆరోగ్యము కొరకై నీకు స్తోత్రాలయ్యా.
స్తోత్రాలు, స్తోత్రం,
మాకు ఇచ్చిన సమస్త ఈవుల కొరకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా.
స్తోత్రం, స్తోత్రం,
అలాగే మమ్మల్ని ప్రేమించి ఇచ్చిన తండ్రి సన్నిధి పరిచర్య కొరకై నీకు స్తోత్రాలు.
స్తోత్రం,
ఆత్మీయ దైవజనుడు మమ్మల్ని క్రమశిక్షణలో నడిపించటానికి, ఆత్మీయ జీవితాన్ని బలపరచటానికి నైనా ఇదిగో పరిపూర్ణతలోకి నడిపించటానికి ఏర్పరచుకున్న నీ దాసుని బట్టి నీకు స్తోత్రాలు. నీ దాసుని వాడుకుంటున్నందుకు నీకు స్తోత్రాలు.
స్తోత్రం, స్తోత్రం,
బలమైన పాత్రగా చేసినందుకు నీకు స్తోత్రాలు.
స్తోత్రం,
రాబోతున్న దినాల్లో ఇంకా అద్భుతంగా వాడుకుంటున్నందుకు నీకు స్తోత్రాలు. మంచి ఆరోగ్యాన్ని ఇస్తున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా.
స్తోత్రం, స్తోత్రాలయ్యా.
నీకు కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాము. ఇచ్చిన కుటుంబాన్ని బట్టి, దాసురాలను బట్టి, దాసురాలను బట్టి, ఇచ్చిన బిడ్డలను బట్టి నైనా రక్త సంబంధికులను బట్టి నీకు కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాం దేవా. నీకు వందనాలు, స్తోత్రాలు.
వందనాలు,
ఇచ్చిన బ్రాంచ్ సంఘాలను బట్టి, అభిషేకించబడిన దైవజనులను బట్టి నీకు వందనాలు.
స్తోత్రం, వందనాలు, వందనాలు, వందనాలు.
మిషనరీలను బట్టి నీకు వందనాలు. పరిచారకులను బట్టి నీకు వందనాలు. విశ్వాసులను బట్టి నీకు వందనాలు ప్రభువా. ఇచ్చిన మందిరాల కొరకై నీకు స్తోత్రాలు.
స్తోత్రం,
ఇచ్చిన ప్రాంతాల కొరకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా.
స్తోత్రం, స్తోత్రం.
మాకు అనుగ్రహించిన ఈవులన్నిటి కొరకు నీకే స్తుతి ఘనత మహిమలు చెల్లిస్తూ, మా దోషాలు క్షమించినందుకు కూడా కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ, యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మన ప్రార్థ మన ప్రార్థన ఆలకించిన దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
మన ప్రార్థన.